హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి మహీంద్రా XUV 700 తీసుకొచ్చండి, డీజిల్ వేరియంట్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. నేను ఢిల్లీలో ఉంటాను. నేను ఢిల్లీలో యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. My father is a mechanic. నేను 10th class, intermediate, degree హాలిడేస్లో నేను మా నాన్నగారు వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేయడం జరిగిందండి. నాకు ఈ ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, XUV Mahindra XUV 700 అండి, AX7. ఒక్కసారి ఇంజిన్ రూమ్ చూద్దామండి. ఒక్కసారి ఇంజిన్ రూమ్ చూడండి. అన్టచబుల్ వెహికల్ అండి. 70,000 కిలోమీటర్లు తిరిగింది. అన్టచబుల్ వెహికల్, బ్లూ కలర్ అండి. బ్లాక్ అండ్ బ్లూ కలర్లో వస్తుంది. ఇంజిన్ రూమ్లో మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయిన తర్వాత క్వాలిటీ చెక్ కోసం మనకి క్వాలిటీ చెక్లో మార్కింగ్ పెడతారు. ఆ మార్కింగ్ కూడా అదే విధంగా ఉందండి. ఎక్కడ కూడా ఇంజిన్ రూమ్లో ఎక్కడ ఒక్క స్పాన్, ఒక టూల్ కూడా వాడి, ఒక స్పానర్ కూడా వాడి ఎక్కడా కూడా దీన్ని ఇంజిన్ ఏది కూడా ఓపెన్ చేయలేదు, ఏది కూడా ఇప్పడం జరగలేదు. ఒక్క టూల్ కూడా అంటే ఒక రెంచ్ కూడా వాడి ఎక్కడ కూడా ఏది చేయటం జరగలేదు. ఒరిజినల్గా ఉంది వెహికల్. ఇంజిన్ రూమ్ మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఇన్సూరెన్స్ వచ్చేసరికి 4 మంత్స్ ఇన్సూరెన్స్ ఉందండి ఈ వెహికల్కి. బండి మీద ఉన్న ఫైనాన్స్ క్లియర్ చేయడం జరిగింది. AX7 model అండి. 7 seater vehicle, 2.2 litres diesel engine, manual transmission అండి. Sorry, 2.2 litres diesel engine, automatic, 2.2 automatic transmission అండి వెహికల్ ఇది. టైర్లు కూడా మనకి 80 నుంచి 90% వరకు టైర్లు ఉన్నాయి. ఎక్కడ స్క్రాచ్ లేదు. ఒక సింగిల్ డ్రాప్ ఆఫ్ పెయింట్ కూడా బండి మీద వాడలేదు. ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్కి వచ్చేసరికి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్. 4444 వెహికల్, ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉందండి. మనకి ఈ నెంబర్ ఉండదు, ఆంధ్రాకు తెలంగాణ వస్తే మళ్ళీ నెంబర్ చేంజ్ అవుతుంది. ఈ నెంబర్తో మనకు పని లేదు. ఒక్కసారి బూట్ స్పేస్ చూద్దామండి. ఇక్కడ చూడండి, బీడింగ్ తీశాను. ఎప్పుడైనా సరే ఏ వెహికల్కైనా సరే ఫస్ట్ రస్టింగ్ స్టార్ట్ అయితే ఇదే ప్లేస్లో స్టార్ట్ అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా ఆ ప్లేస్ మనం 100% చూడవలసిందే. వెహికల్ కండిషన్ కూడా ఇక్కడ తెలుస్తుంది. వెనకాల ఏమన్నా మనకి యాక్సిడెంట్ అయినా సరే, వెనక నుంచి ఏమైనా తగిలినా సరే ఈ ప్లేస్ కంపల్సరీ చూడాలి. అక్కడే రస్టింగ్ అనేది అక్కడే స్టార్ట్ అవుద్ది. అలాగే డోర్లు కిందన కూడా చూడాలి. డోర్లు కిందన రస్టింగ్ స్టార్ట్ అవుతుంది. వెహికల్ చూడండి, టాప్ ఎండ్ మోడల్ అండి. టాప్ ఎండ్ నుంచి కింద మోడల్ వస్తుంది. టాప్ ఎండ్ అనేసరికి మనకి AX7L వస్తుందండి. లగ్జరీ ప్యాక్ వస్తుంది అనమాట అండి. ఇది లగ్జరీ ప్యాక్ కాదు, AX7 top ఎండ్లో నుంచి రెండోదండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. ఇంకా టాప్ ఎండ్లో వచ్చే అన్ని ఫీచర్స్ వస్తాయండి ఇందులో. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో. Automatic, push button, steering control, cruise control, ABS.
AES, ABS, auto anti braking system, AES, anti emergency braking, emergency braking అండి. ఎమర్జెన్సీ బ్రేకింగ్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. రెండు పిల్లర్లకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అదే డ్రైవింగ్ సీట్కి ఒక ఎయిర్ బ్యాగ్, కోబై డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్. అదేవిధంగా వెనకాల రేర్ ప్యాసింజర్స్కి సీట్ వెనకాల వస్తుంది. Automatic transmission, auto climate AC, full LC LED అండి. అంత డిస్ప్లే మొత్తం ఇందులో వస్తుందండి. ఇందులోంచి మన ఆప్షన్స్ ఉంటాయి. 4 power windows, central locking, automatic auto fold side mirrors, auto electronic adjustment side mirrors, sunroof అండి. పానోరామిక్ సన్ రూఫ్ వచ్చిందండి. Panoramic sunroof, auto climate AC వస్తుందండి. అదేవిధంగా ఎయిర్ ప్రెజర్ ఇండికేటర్ వస్తుందండి ఇందులో టాప్ ఎండ్ మోడల్లో. అలాగే స్టీరింగ్ అడ్జస్ట్మెంట్, అలాగే seat adjustment, electronic seat adjustment ఉంటుంది. అందులో స్టెప్స్ ఉంటాయండి. ఎలక్ట్రానిక్ సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. రోడ్ లైనింగ్ ఇండికేటర్ వస్తుందండి. రోడ్ లైనింగ్ ఇండికేటర్ మన మార్జిన్లో, మన రోడ్డు మీద వెళ్తున్న మన మార్జిన్ ఏమన్నా రోడ్లో ఏమన్నా మార్జిన్ క్రాస్ అయినా సరే ఇండికేటర్ వస్తుందండి. ఇండికేటర్ మనకి వస్తా, అదొక టెక్నాలజీ వస్తుందండి. క్రూజ్ కంట్రోల్ వస్తుంది. 70,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసరికి. ఈ ఎల్ఈడి డిస్ప్లేన అన్ని కంట్రోల్స్ అందులోనే వస్తాయండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 17.5 lakhs, 17.5 అండి. 17,50,000 వెహికల్ కాస్ట్ వచ్చేసరికి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. అదేవిధంగా వెహికల్ గురించి నాకు డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 9346242721 నా నెంబర్ అండి. అదే స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయవుంచి నా యూట్యూబ్ ఛానల్లో ఇటువంటి ఏ వెహికల్ అయినా సరే నా క్వాలిటీ వెహికల్స్ కోసం నా నెంబర్కి కాల్ చేయండి. ఎనీ వెహికల్ గురించి నా నెంబర్కి కాల్ చేయండి. నేను కస్టమర్కి బెస్ట్ వెహికల్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నా యూట్యూబ్ ఛానల్లో నేను క్వాలిటీ వెహికల్స్ పెడతాను. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టనండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను నా వెహికల్స్ నా యూట్యూబ్ ఛానల్. దయవుంచి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.